హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు అయితే సూపర్ ఆసమ్ రెసిపీ అనమాట. చాలా హెల్దీ హెల్దీ రెసిపీ ఇది. ఆడపిల్లలకు, ఆడవారికి, అలాగే ఇంట్లో రక్తహీనతతో బాధపడే వారికి చాలా వరమని చెప్పుకోవచ్చు. అలాగే డెలివరీ ఉమెన్స్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. దీన్ని టిల్లీ అంటారు, ఇంగ్లీష్లో అయితే స్ప్లీన్ అంటారు. ఈ టిల్లీని మనం గనక ఫుడ్లా తీసుకుంటే ఫుల్ ఆఫ్ బ్లడ్ అనమాట మన బాడీకి అందుతుంది. ఇక మన blood group మనకి freeగా దొరుకుతున్నట్టే అంత బ్లడ్ అనేది రికవరీ అవుతుంది దీని ద్వారా. మరి ఈ టిల్లీని ఎలా చేయాలో చూద్దాము. ఈ టిల్లీ క్లీనింగ్ అయితే కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది. నేనైతే షార్ట్లో పెట్టడం జరిగింది, లింక్ ఇస్తాను, అవసరం అనుకున్నారు వాచ్ చేయండి. ముందుగా ముక్కలు కట్ చేసుకొని వాటర్తో వాష్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని పావు కప్పు నూనెను వేసుకోవాలి. ఈ రెసిపీకి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూను అల్లం పేస్టు, ఒక స్పూను వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. అవి పూర్తిగా వేగకుండానే నేనైతే ఈ టిల్లీ ముక్కలు వేసేసాను. టిల్లీతో పాటు లివర్ పీసెస్ కూడా ఉన్నాయి. టిల్లీ పీసెస్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక చెంచా రాళ్ళ ఉప్పును వేసుకొని ఒక చెంచా జీలకర్ర పొడిని వేసుకోవాలి. ఈ రెండు వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఈ టిల్లీ వండేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల కూడా చాలా బాగా ఉడుకుతుంది. ఇలా ఒక నిమిషం పాటు కలుపుకున్న తర్వాత తగినంత కారం వేసుకోవాలి. నేనైతే 2 స్పూన్ల కారం వేయడం జరిగింది. కారం వేసిన తర్వాత కూడా బాగా కలుపుకోవాలి. ఎక్కువసేపు గ్యాప్ ఇవ్వకుండా ఇలా కలుపుతూ ఉండడం వల్ల ఈ ముక్కలు అనేది బాగా కుక్ అయ్యి ఫ్రై అవుతాయి అన్నమాట. లివర్ అయినా టిల్లీ అయినా రక్తహీనతతో బాధపడేవారు తింటే చాలా చాలా బెనిఫిట్స్ అన్నమాట. బ్లడ్ అనేది చాలా ఈజీగా పడుతుంది. ఇప్పుడు ఇలా ఈ ముక్కల నుంచి వచ్చిన నీళ్లతోనే కుక్ అవుతే సరిపోతుంది. ప్రత్యేకంగా నీళ్ళు అనేది యాడ్ చేయని అవసరం లేదు. ఇలా మరొక నిమిషం కుక్ అయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ టిల్లీ తినడం వల్ల హిమోగ్లోబిన్ లెవెల్స్ అనేది చాలా ఎక్కువగా పెరుగుతాయి. అలాగే ఇందులో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఇప్పుడు అర చెంచా గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. తరువాత 2 రెబ్బల కరివేపాకును కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఇలా బాగా కలుపుకుంటే లూజ్గా ఉన్న గ్రేవీ అంతా ముక్కలకు పట్టే వరకు వేయించుకోవాలి. సిమ్లోనే అలా కలుపుతూ ఉంటే ఫ్రై అయిపోతుంది.
ఈ టిల్లీ తినడం వల్ల ఇమ్యూనిటీ కూడా చాలా బాగా పెరుగుతుంది. అంటే వ్యాధి నిరోధక శక్తి అనేది పెరుగుతుంది. అలాగే ఈ టిల్లీలో ఫుల్గా విటమిన్ సి కూడా ఉంటుంది. విటమిన్ సి ఉండడం వల్ల మన హెయిర్కి, స్కిన్కి చాలా చాలా మంచిదన్నమాట. అలాగే గుండెకు ఎంతో బలాన్ని ఇస్తుంది ఈ టిల్లీ కర్రీ. ఇది పప్పుచారుతో కానీ, రసంతో కానీ, సాంబార్తో కానీ సైడ్ డిష్గా తింటే చాలా చాలా మంచిది. రక్తహీనతతో బాధపడే ఎవరికైనా సరే ఇది ఒక వరంగా చెప్పుకోవచ్చు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.